25లోగా ఇంటర్ ఫలితాలు. ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ సంవత్సరం పరీక్ష ఫలితాలు ఈ నెల 25లోగా విడుదల కానున్నాయి. సమాధాన పత్రాల మూల్యాంకన ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. సాంకేతికపరమైన అంశాలను ఇంటర్ బోర్డు అధికారులు పరిశీలిస్తున్నారు. దీనికి వారం రోజులు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. పరీక్ష రాసిన వారు, గైర్హాజరైన వారు, మాల్ ప్రాక్టీస్ పాల్పడిన విద్యార్థుల డేటాను కంప్యూటరీకరిస్తున్నారు. దీంతో పాటు పాల్పడిన వాల్యుయేషన్లో వచ్చిన మార్కులను కూడా ఆన్లైన్లో నమోదు చేస్తారు. తర్వాత మార్కుల జాబితా సక్రమంగా ఉందా, సాంకేతికపరమైన సమస్యలు ఉన్నాయా అనే అంశాలను ఒకటికి రెండు సార్లు ఉన్నతాధికారులు పరిశీలిస్తారు. సమాధాన పత్రాలను మూల్యాంకనాలకు పంపే ముందు ఓఎంఆర్ షీట్ను తొలగిస్తారు. వాటిని కోడింగ్ నెంబర్ ఇస్తారు. ఇప్పుడు ఈ కోడింగ్కు డీకోడింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది చేపట్టిన 2 రోజుల్లో పరీక్ష ఫలితాలను వెల్లడిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం 21వ తేదీ నాటికే ముగించాలని అధికారులు భావిస్తున్నారు. ఉగాది పండుగ తర్వాత ఉన్నతాధికారులతో సమావేశమై ఫలితాల విడుదలపై తేదీని ఖరారు చేస్తామని సమాచారం. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో అధికారులు ఫలితాలు వెల్లడిస్తారు. దీనికి ముఖ్యమంత్రి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండదని తెలుస్తుంది. మరో హెడ్డింగ్ చూస్తే 28న గురుకుల డిగ్రీ ప్రవేశాలకు అర్హత పరీక్ష. తెలంగాణ సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, బీసీ సంక్షేమ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలకు ఈ నెల 12వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని గురుకుల సొసైటీ సోమవారం ప్రకటన విడుదల చేసింది. బీసీ గురుకుల సొసైటీ పరిధిలో 30, ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలో 26, ఎస్టీ గురుకుల సొసైటీ పరిధిలో 21 గురుకుల డిగ్రీ కాలేజీల్లో మొదటి సంవత్సరంలో విడుదల కోర్సులు, వివిధ కోర్సుల్లో అడ్మిషన్లు అర్హత పరీక్ష ద్వారా ఇస్తామని సొసైటీ కార్యదర్శులు వెల్లడించారు. ఈ నెల 28న అర్హత పరీక్ష జరుగుతుందని, ఇందుకు సంబంధించి హాల్ టికెట్లు ఈ నెల 21 నుంచి గురుకుల సొసైటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఈ నెల 28న గురుకుల డిగ్రీ ప్రవేశ పరీక్ష ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. EAPCET అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఈ నెల 12 వరకు అవకాశం. Engineering, agriculture and pharmacy common entrance test EAPCET 2024కు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు వివరాల్లో మార్పులు చేర్పులు చేసుకునేందుకు జేఎన్టీయూ అధికారులు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఈ నెల 8వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందని సెట్ కో కన్వీనర్ విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. తల్లిదండ్రుల పేర్లలో దొర్లిన తప్పులు, వారి ఇన్కమ్ రేంజ్, పుట్టిన ప్రాంతం, చదివిన ప్రాంతం, gender, medium, scribe, bridge course, కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల రిజిస్ట్రేషన్ నెంబర్ల సవరణకు అవకాశం ఉంటుందన్నారు. పుట్టిన తేదీ, మరేవైనా వివరాల్లో తప్పులను సరిచేసుకోవాలనుకుంటే సంబంధిత ఎస్ఎస్సి కుల ధృవీకరణ పత్రాల దరఖాస్తులను జత చేసి ts eapcet వెబ్సైట్లో పేర్కొన్న ఈమెయిల్కు పంపాలని తెలిపారు. వెబ్సైట్కి అయితే ఎడిట్ ఆప్షన్ వచ్చింది, ఒకసారి గమనించండి.